మరి క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభుని ఆరాధించడమని అనేక అర్థాలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడని, అలాగే నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాడని, కన్యక గర్భాన జన్మిస్తాడు అని, ఆ కన్యకను గూర్చి, లేకపోతే యూదాదేశపు బెత్లెహేమా నువ్వు ఏమాత్రము చిన్నదానివి కావు, నీలో రక్షకుడు పుడతాడు అని చెప్పేసేసి ఆ చిన్న ఊరు, ఇలాంటి ఊరు కోసం, ఆ ఊరు కోసం, కన్యక కోసం, దేవుడి కోసం, అలాగే ఆయన నామాల కొరకు, అన్నిటి కొరకు కూడా ప్రవచనాలు ప్రవక్తల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు పలికించాడు. హల్లెలూయా. ఈ క్రిస్మస్ అనేది ఇక్కడ చిన్న గూడలో చేసుకున్న పండుగే కాదు, ఇది ప్రపంచ పండుగ. ప్రపంచంలో అతిపెద్ద పండుగ ఏది అది ఉంది అంటే అది కేవలం క్రిస్మస్ మాత్రమే. మీరు ఏ దేశంలోకి వెళ్ళండి, ఏ ప్రపంచంలోకి వెళ్ళండి, ఏ జాతీయుల దగ్గరికి వెళ్ళండి, అక్కడ క్రిస్మస్ జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది కాదనడానికి లేదు. యేసు క్రీస్తు ప్రభు పాపులను రక్షించడానికి లోకములకు వచ్చిన మాట నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది. ఇది కొట్టేయటానికి ఎవరికి చేత కాదు.